రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నంత పని చేసేలా ఉన్నాడు. ప్రపంచం భయపడుతున్నట్లే అణ్వస్త్ర ప్రయోగానికి రెడీ అవుతున్నాడు. ప్రయోగానికి వీలుగా అణ్వస్త్రాలను సిద్ధం చేయాలని సైన్యానికి తాజాగా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన అణుక్షిపణి సాతాన్ 2ను రెడీ చేయాలని పుతిన్ తొలిసారిగా ఆదేశాలు ఇచ్చారట. ప్రస్తుతం రష్యా సైన్యం ఆ పనిలో ఉన్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు నెలకొన్నాయి. ఉక్రెయిన్కు అణ్వాయుధాలు అందించడం గురించి పశ్చిమ దేశాలు యోచిస్తున్న టైంలో పుతిన్ నుంచి ఈ ఆదేశాలు వెలువడ్డాయి. సాతాన్ 2 ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అణుక్షిపణి. దీనికి ఏకకాలంలో డజన్ల కొద్దీ అణ్వాయుధాలను మోసుకెళ్లగలే సామర్థ్యం ఉంది. ఈ అణుక్షిపణి బరువు 208.1 టన్నులు. ఇది 10 టన్నుల వరకు పేలోడ్ను మోయగలదు. దీని స్ట్రైక్ రేంజ్ 35 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ వివరాల ఆధారంగా ఈ క్షిపణి ఎంత ప్రమాదకరమో ఊహించుకోవచ్చు. రష్యా ఈ క్షిపణికి RS-28 Sarmat అని పేరు పెట్టింది. ప్రపంచ దేశాలు దీనిని సాతాన్ 2 పేరుతో పిలుస్తున్నాయి. దీనిని రష్యా విజయవంతంగా పరీక్షించిన తర్వాత 2023లో సైన్యంలో చేర్చింది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత రష్యా ఈ క్షిపణిని పరీక్షించింది. దీనిని ఆధునిక అవసరాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేశారు. మరోవైపు తమపై అణుదాడి చేసేందుకు ఉక్రెయిన్కు అమెరికా అణ్వాయుధాలు అందిస్తోందని రష్యా ఆరోపిస్తోంది. ఇప్పటికే ఆ దేశానికి అణుబాంబులను తరలించింది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే యుక్రెయిన్కి తాజాగా $725 మిలియన్ విలువ చేసే ఆయుధాలను సిద్ధం చేస్తున్నట్లుగా ప్రెసిడెంట్ బైడెన్ తెలిపారు. ఆ ప్యాకేజీలో ల్యాండ్ మైన్స్, డ్రోన్స్, స్ట్రింగర్స్ క్షిపణులతో పాటు హై మొబిలిటీ ఆర్టిలరీ రాకెట్ సిస్టమ్స్తో పాటు క్లస్టర్ ఆయుధాలు సైతం ఉంటాయి.